Hello hi friends, welcome back to channel. ఈరోజు అయితే మా ఆయన సాయిబాబా దీక్ష అయితే చేయబోతున్నారండి. ఈరోజు లక్షవారం సాయిబాబా మాల అయితే వేసుకుంటున్నారు ట్వంటీ వన్ డేస్కి. ప్రతి ఇయర్లీ ఇయర్లీ వేసుకుంటారండి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే నేనైతే నిద్రలేచాను. త్రీ థర్టీకి అయితే లేచి అన్ని పనులు అయితే చేసేసుకున్నానండి. నైటే కొన్ని పనులు చేసుకున్నాను, ఇంకొద్దిగా బ్యాలెన్స్ ఉంటాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి అంతా లేచేసరికి సైలెంట్గా అస్సలు నాయిస్ లేకుండా ఎంత ప్రశాంతంగా అనిపించిందో, చాలా పీస్ఫుల్గా ఉంది అయితే మైండ్.
ఎంత సైలెంట్.
అప్పుడైతే అన్ని పనులు అయితే చకచకా చేసేసుకున్నానండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ దీపం కూడా పెట్టేసుకున్నాను. అన్ని పనులు అయిపోయిన తర్వాత పిల్లలకైతే క్యారేజ్ అయితే కట్టేశానండి. పిల్లలైతే వాళ్ళ డాడీతో అయితే మార్నింగ్ మార్నింగ్ టెంపుల్కి అయితే వెళ్ళారు, వాళ్ళ డాడీ మాలేసుకుంటున్నారని. నాకైతే ఇంట్లో పనులంతా అయ్యేసరికి నేను ఒక నైన్ అయితే అయిపోయిందండి. అప్పుడైతే నేను బాబాగారి దర్శనం అయితే చేసుకుని అయితే వచ్చేసాను. అయితే మామిడాకులు అవన్నీ ఎక్కువే తెచ్చిపెట్టేసుకున్నామండి. అదైతే బకెట్లో వాటర్ వేసేసి ఇంకా పెడితే ఇంకా వీక్లీ వీక్లీ కూడా పనికి వస్తుంది. ఇంకా మిషన్లో బట్టలు వేస్తాను కదండి, అదైతే మేడ మీద అయితే వెయ్యాలి తీసుకెళ్ళి. తర్వాత అయితే మళ్ళీ మా బాబా గారికి అయితే ఇంక వంట అయితే చెయ్యాలి. అయితే వంట వంకాయ టమాటీ కర్రీ వండుతాను, ఇంకా పప్పు టమాటో చేస్తాను, ఇంకా కర్డ్ ఇంకా పాపడ్ అవి పెడతానండి. బనానా కూడా ఉంది. అయితే మార్నింగ్ పిల్లలకి క్యారీజ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తానండి. చేసేసి ఫ్రైడ్ రైస్ బాక్స్లో అయితే క్యారీస్ పెట్టేశాను. ఇంకా డైలీ టైమ్స్లో అయితే అందరం కలిసి భోంచేస్తామండి. కానీ ఇలాగ మా బాబా అయితే దీక్ష చేస్తున్నప్పుడు అయితే అతను భోజనం చేసిన తర్వాత అతను ఆకు తీసిన తర్వాత మాత్రమే నేనైతే భోజనం చేస్తానండి ప్రతి ఇయర్. అతనైతే ప్రతి ఇయర్ అయితే మాల అయితే వేస్తారండి. మేము కూడా దగ్గరలో చూసుకుని అయితే మాల అయితే వేస్తాము. ఈ బట్టలంతా అయితే మేడ మీద వేసేస్తే ఇంకా ఈవినింగ్ అంతా ఆరిపోద్ది కదా. పిల్లలు స్కూల్లో నుంచి వచ్చిన టైంకి అంతా ఇంకా నేనైతే ఫోల్డింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇంకా నా వీడియో షార్ట్స్ కూడా పెడుతున్నానండి. మీకు నచ్చినట్టయితే అది కూడా చూడండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే నేనైతే మేము ముందుకుంటాను. ఇంకా పా వంకాయ కర్రీ అయితే అయిపోతుందండి. ఇంకొద్ది వాటర్ అయితే ఉంది. వాటర్ అయిపోయిన తర్వాత కర్రీని అయితే ఇంకా దింపేసుకుందాము. వీడియో తీసేటప్పుడు అయితే వాయిస్ ఓవర్ ఇచ్చానండి, కాకపోతే నాయిస్గా పడుతుంది, కొద్ది కొద్ది సౌండ్స్ వేరే సౌండ్స్ అయితే వస్తున్నాయి. సో అందుకే నేను బ్యాక్గ్రౌండ్ సౌండ్ అయితే ఇస్తున్నాను. ఇంకా నా వ్లాగ్ ఎలా అనిపించిందో మీరైతే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అసలు అయితే మర్చిపోకండి. ఈరోజు వీడియో అయితే ఇది. సబ్స్క్రైబ్.